అమ్మా, రేపు నాకు సెలవు కావాలమ్మా అని అంది మంగమ్మ. ఎందుకు అంది కోపంగా. నా పెనిమిటికి జ్వరం అమ్మా, నా కొడుకు కూడా. ఆడి పరీక్ష చాలా దూరం వేశారమ్మా, వాడు కళ్ళు తిరిగి పడిపోతాడేమో అని నాను దగ్గరుండి తీసుకెళ్దామని అంది మంగమ్మ. విసురుగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. పోనీలే, ఎప్పుడు సెలవు పట్టదు కదా, ఒక పూట ఇస్తే ఏమైంది అన్నాడు దివాకర్. చదివేసి కలెక్టర్ అయిపోతాడు అన్నట్టు బన్నీ మీ కారులోనే అయితేనే వెళ్తాడట పరీక్ష రాయడానికి అంది నవ్వుతూ. ఏ బెంచ్ కారులో వెళ్ళకపోతే పరీక్ష రాయలేడా అని రోజులు దొల్లుతున్నాయి. పేపర్ ఫస్ట్ పేజీ చూసిన దివాకర్ షాక్ అయ్యాడు. అడి రిజల్ట్స్ వచ్చేసాయట, కిరణ్ ఇప్పుడే ఫోన్ చేశాడు, నాకు ఫస్ట్ క్లాస్ వచ్చిందట, వాడికి సెకండ్ క్లాసు అన్న. సుజీ ఇటు చూడు అని పేపరు చేతికి ఇచ్చాడు. లో పని చేసుకునే తల్లి, తండ్రి కూలి, వాళ్ళ కడుపున మాణిక్యం పుట్టాడు. క్లాసులో ఆరు వందలకి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించిన వెంకన్న బాబు కలెక్టర్ అయితే అవ్వొచ్చు, ఏమంటావు అన్నాడు.